నమస్కారం, tcc news స్వాగతం. ముందుగా ఈనాటి వార్తలోని ముఖ్యాంశాలు. అనారోగ్యంతో వైద్యం చేయించుకున్న పేద ప్రజలకు నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల సీఎం సహాయ నిధి చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్. ఆజాద్ కా అమృత మహోత్సవ్ రాష్ట్ర స్థాయి పద్యరచన పోటీలలో విజేతగా నిలిచి రిపబ్లిక్ పేరేడ్కు ప్రత్యేక ఆహ్వానం అందుకున్న సరస్వతి విద్యాలయం విద్యార్థిని జవ్వాది రాహిణి. శ్రీదేవి మహంకాళమ్మ ఉత్సవాల్లో జరిగిన కూచిపూడి జానపద నృత్యాలను తిలకించి అభినందించిన రాష్ట్ర నాయక పరిషత్తుల సమన్వయకర్త బుద్దాల వెంకటరామారావు, పేరిచర్ల మురళీకృష్ణంరాజులు. సంక్రాంతి పండుగకు ఇళ్లకు వచ్చి జ్ఞాపకాలతో తిరుగు ప్రయాణం కట్టిన వారితో రద్దీ అయిన ప్రయాణ వాహనాలు. సీఎం రిలీఫ్ ఫండ్ నుండి అనారోగ్యం కారణంగా వైద్య చికిత్స చేయించుకున్న వారికి వచ్చిన నలభై లక్షల ఎనభై వేల రూపాయల ఆర్థిక సహాయ చెక్కులను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ చేతుల మీదుగా గురువారం ఆయన క్యాంపు కార్యాలయంలో అందజేశారు. ప్రతి నెలా కూడా గూడెం నియోజకవర్గానికి ఐదు లక్షల నుండి ఆరు లక్షల వరకు సీఎం రిలీఫ్ ఫండ్ను మంజూరు చేసిన చెక్కులను ముఖ్యమంత్రి చంద్రబాబు అందిస్తున్నారంటూ బొలిశెట్టి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Jenasena పట్టణ అధ్యక్షులు వర్తనపల్లి కాశీ, పెంటపాడు మండల అధ్యక్షులు పుల్లా బాబీ, పాలూరు వెంకటేశ్వరరావు, అడబాల నారాయణమూర్తి, దాగారపు నాగు, సందక రమణ, చాపల రమేష్ తదితరులు పాల్గొన్నారు. స్థానిక వీకర్స్ కాలనీకి చెందిన మానేపల్లి విద్యాలతకు లక్ష అరవై రెండు వేలు, యాగర్లపల్లికి చెందిన వందవాసి శ్రీనివాస్కు ఎనభై ఏడు వేల రెండు వందల ఇరవై ఆరు రూపాయలు, కస్బా పెంటపాడుకు చెందిన వీరాబత్తుల నాగేశ్వరరావుకు రెండు లక్షల ఒక వెయ్యి పదిహేను రూపాయలు, వల్లూరు వల్లూరిపల్లికి చెందిన ముప్పై వేల డెబ్బై ఒక్క రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ అందించారు.
ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఎవరైతే కాన్స్టిట్యున్సీలో ఆర్థిక ఇబ్బంది పడి హాస్పిటల్ పాలయ్యి మరి లక్షలాది రూపాయలు బిల్లులు చెల్లించిన బిల్లు చెల్లించిన నిరుపేదలందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నిధి నుంచి ఇవాళ దాదాపు నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు చెక్కులు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి నెల కూడా ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఇచ్చినందుకు తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీ తరఫున చంద్రబాబు నాయుడు గారికి, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఈ సర్వీసుల్ని ఇలా కొనసాగించాలని, మన ఆర్థిక రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకుని మరి వీళ్ళందరినీ కాపాడే విధంగా, వీళ్ళందరినీ ఆదుకునే విధంగా చేసే ప్రయత్నానికి మీ అందరి ఆశీర్వాదాలని మరి ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ.
తాడేపల్లి నియోజకవర్గంలో పేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఎవరైతే అనారోగ్యంతో బాధపడి హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం ఇక్కడికి వచ్చి సాయం కావాలని అడిగిన వారికి బొలిశెట్టి శ్రీనివాస్ గారు వెంటనే స్పందించి సీఎం గారికి సహాయ నిధికి ఇక్కడి నుంచి అన్నీ పంపించి వారికి చెక్కులు ద్వారా అమౌంట్ అందజేయడం జరిగింది. ఈ ఒక్కరోజు ఐదు లక్షల ద్వారా ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. అలాగే సుమారు మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు శాసనసభ్యులు ఐదు అయినప్పటి నుంచి సుమారు నలభై ఆరు లక్షలు ఒక మన తాడేపల్లి నియోజకవర్గంలోనే ఇప్పించడం జరిగింది. ఇలాగా వచ్చిన వారికి లేదనకుండా ప్రతి విషయంలోనూ సాయం చేస్తున్న బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో ఇంకా మమేకమవుతూ ప్రజల్ని ఇంకా ఆదుకుంటారు. అలాగే మన నియోజకవర్గంలో ఏ కార్యక్రమాలైనా ఆయన అనుకున్నవన్నీ సక్రమంగా చేస్తున్నారు. కనుక వారు ఇలాగే చేయాలని కోరుకుంటున్నాను.
తాడేపల్లి తాడేపల్లిగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఈవేళ ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మరి ఈ నియోజకవర్గంలో ఉన్న మరి ప్రజలు ఏదైతే ఆర్థిక ఇబ్బందులతోటి మరి ఆరోగ్యశ్రీ రా రాకపోయిన తరపులో కొన్ని డబ్బులు ఖర్చు పెట్టి మరి వాళ్ళు ఆరోగ్యం బాగు బాగు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళకి అయిన ఖర్చుల్ని నిమిత్తం ఇక్కడ మన ఏదైతే ఎమ్మెల్యే గారి ఆఫీస్ దగ్గర పట్టుకొచ్చి ఇంత ఖర్చు అయిందని చెప్పి ఇవ్వడం, దానికి సంబంధించి మరి సీఎం క్యాంప్ ఆఫీస్కి పంపించి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈరోజు సుమారు నాలుగు లక్షల డెబ్బై ఐదు రూపాయలు మరి ఇవ్వడం జరిగింది. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మరి నలుగురికి చెక్కులు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా సుమారు ఈ ఆరు నెలల నుంచి కూడా నలభై ఆరు లక్షల రూపాయలు మరి మన తాడేపల్లి నియోజకవర్గ ప్రజలకి ఏదైతే ఆర్థిక ఇబ్బందులతోటి ఈ ఆరోగ్యానికి ఖర్చు పెట్టుకున్న దానికి ఫలితంగా వాళ్ళకి ఖర్చు అయిన దానికి ప్రభుత్వం చేటు కూడా మరి బొలిశెట్టి శ్రీనివాస్ గారు మరి ఒక నెల నెల పదిహేను రోజుల్లో వాళ్ళు పెట్టుకున్న బిల్లుని వెంటనే ఇప్పించడం జరిగింది.
తాడేపల్లిగూడెం పట్టణం కృష్ణుడి చెరువు సమీపంలో నివసిస్తున్న ఎనిమిదవ తరగతి విద్యార్థిని జవ్వాది రాహిణి ఆజాద్ కా అమృత్ మహోత్సవ్ పద్యరచన పోటీలో రాష్ట్ర స్థాయిలో విజేతగా నిలిచింది.
ఆ సందర్భంగా న్యూఢిల్లీలో ఈ నెల ఇరవై ఆరున జరగబోయే రిపబ్లిక్ డే పెరేడ్లో వీక్షించడానికి ఆహ్వానం అందింది. సాఫ్ట్వేర్ ఉద్యోగిని అయిన జవాది సత్యసారథి మణికంఠేశ్వర్ల పుత్రిక అయిన రాహిణి ప్రత్తిపాడులోని సరస్వతి విద్యాలయంలో చదువుతుంది. అమృత్ కా మహోత్సవ్ ఆన్లైన్ పద్యరచన పోటీలో నానాసాహెబ్ గురించి ఉపాధ్యాయుని బడేటి లక్ష్మీ టీచర్ సహకారంతో కవిత రాసింది. రాష్ట్ర స్థాయిలో ఎంపికైనందున ఆమెకు రిపబ్లిక్ డే కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొనున్న రాహిణిని టీసీసీ కలిసింది.
మరి మన ముందు ఇప్పుడు జవాది రాహిణి ఎయిత్ క్లాస్ చదువుతున్నది. మరి ఆడపిల్లలు మరి ఎటువంటి కార్యక్రమాల్లో ముందంజలో ఉన్నారనే దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ మన రాహిణి. మరి ఎలాగంటే సెంట్రల్ గవర్నమెంట్ రిపబ్లిక్ డే సంబంధించి జనవరి ఇరవై ఆరో తారీఖున జరగవలసిన పెరేడ్ గ్రౌండ్కి సంబంధించిన ఒక కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానం పంపించింది. మరి ఏంటి ఈ కాంపిటీషన్కి ఎలా సెలెక్ట్ అయ్యో ఏంటి దాని గురించి చెప్పు.
ఈ ఘనత మా పాఠశాల ఉపాధ్యాయుని స బడేటి లక్ష్మీ మ్యామ్కి, మా పాఠశాల ఉపాధ్యాయులకు మరియు మా పాఠశాల సరస్వతి విద్యాలయకి చెందుతుంది. మా పాఠశాల ఉపాధ్యాయుని హిందీ పండిట్ అయిన బడేటి లక్ష్మీ మ్యామ్ నాకు ఈ కవిత రాయడంలో ఎంతో సహకరించారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ వీర్గాథ కాంపిటీషన్లో మా స్కూల్ తరపున నానాసాహెబ్ గురించి పోయం రాసి సబ్మిట్ చేయడం జరిగింది. నేషనల్ లెవెల్లో టాప్ హండ్రెడ్లో ఒక పొజిషన్ తెచ్చుకున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది.
ఇప్పుడు మీ దీనికి సంబంధించి కవిత రాసావు, మరి ఆ కవిత మరి మరి మా ప్రేక్షకులు కూడా వినిపించాలి కదా.
అవునండి. నానాసాహెబ్ ధైర్యమున కట్టుకున్న వీరుడు, స్వదేశం కోసం పోరాడిన అక్షయ యోధుడు, జాతి గౌరవం కోసం ఎదురు నిలబడ్డాడు, బ్రిటిష్ అధికారానికి మోక్షం చూపించాడు, సైన్యంలో సైనికుడుగా నాయకత్వం వహించాడు, తన ప్రజలకు ఆశగా మారి ఉత్సాహం నింపాడు, సమైక్యంగా నిలవబడిన సమరానికి పిలుపు, తన ధైర్యంతో అందరికీ నిచ్చిన ప్రేరణ, స్వాతంత్ర్య సాక్షిగా నిలిచిన జయగాథ, రక్తం చోసుకున్న భూమి విప్లవ చరితార్థత, జాతీయతకు ఇచ్చిన నూతన అర్థం, నానాసాహెబ్ మహోన్నత స్ఫూర్తి మార్గం. మన దేశవ్యాప్తంగా జరిగిన ఈ కాంపిటీషన్లో టాప్ హండ్రెడ్లో పొజి ఒక పొజిషన్ దక్కినందుకు ఒకరిగా నేను జనవరి ట్వంటీ సిక్స్త్ ఢిల్లీలో నేషనల్ పరేడ్ జరుగుతున్న ఆ సమయంలో నేను ఒక వీక్షిస్తూ ఒక ఈ పొజిషన్ తెచ్చుకున్నందుకు ఒక రిప్రజెంటేటివ్గా అక్కడ ఉండడం జరుగుతుంది.
స్థానిక కొబ్బరి తోటలో శ్రీదేవి మహంకాళమ్మ వారి జాతర మహోత్సవాలు ఆలయ ధర్మకర్త యజ్ఞ నాగబాబు ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. దీనిలో భాగంగా బుధవారం సాయంత్రం నటరాజ డాన్స్ అకాడమీ వారిచే కూచిపూడి జానపద నృత్య ప్రదర్శన నిర్వహించారు. ఈ నృత్య ప్రదర్శన అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. ప్రత్యేక ఆహ్వానితులుగా బీవీఆర్ కళాకేంద్ర వ్యవస్థాపకులు బుద్దాల వెంకటరామారావు, పేరుచెర్ల మురళీకృష్ణంరాజు, ఆరేపల్లి ఉమ విచ్చేశారు.
అలాగే మరొక మిత్రుడు మా నవోదయ ఫ్రెండ్స్ కోరుతున్నాం.
జనుపదాలుగా ప్రాశస్యంలోకి వచ్చినటువంటి పూర్వం ఒకప్పుడు కొని సందేశాత్మకంగా అలాగే హాస్య.
ఆధ్వర్యంలో ఎగ్గెన్ నాగబాబు గారి నేతృత్వంలో మరి ఈ నలభై ఐదు సంవత్సరాలుగా కూడా ఎంతో వేడుకగా తాడేపల్లిగూడెం పట్టణానికే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నవోదయ ఫ్రెండ్స్ యూనియన్కి ఒక గుర్తింపు, అలాగే కళాకారుల్ని, ఆధ్యాత్మికవేత్తల్ని, ఎందరో సినిమా నటుల్ని అందరినీ కూడా ఈ వేదిక ద్వారా సత్కరించి మరి ఎంతో గౌరవాన్ని ఈ పట్టణానికి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చినటువంటి నాగబాబు గారు, అలాగే కీర్తిశేషులు సోదరులు ఎగ్గిన నానాజీ గారి యొక్క సహకారంతో ఇన్నాళ్ల నుంచి కూడా నవోదయ ఫ్రెండ్స్ యూనియన్ మిత్ర బృందం సమిష్టి కృషి కృషితోటి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నలభై యాభై వేల మందికి మరి అన్నదాన సంతర్పణ అనేది ఆఖరి రోజున జరగటం, అందులో ముఖ్యంగా మోహన్ ఆర్కెస్ట్రా ఈ నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడా అన్నదానం రోజున మరి తప్పనిసరిగా ఆర్కెస్ట్రా ఆఖరి రోజున మరి అతను విధిగా రావటం, ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి ప్రేక్షకులకు కానీ ఇందులో సహకరిస్తున్నటువంటి వ్యక్తులకు కానీ ఆ మహంకాళమ్మ తల్లి మరి నిండు నూరేళ్లు శతవసంతాలు సంతోషంగా సకుటుంబంగా ఆనందంగా వర్ధిల్లేటానికి ఆశీస్సులు అందిస్తున్నారని.
శ్రీ దేవి మహంకాళమ్మ జాతరలో మరి పెద్దలు చెప్పినట్టు నలభై ఐదు సంవత్సరాలు ఒక దైవిక కార్యక్రమాన్ని చేపట్టినటువంటి రామలక్ష్మణ్ లాంటి మన నాగబాబు గారు, నానాజీ గారు, వారికి సహకరిస్తున్నటువంటి ఈ నవోదయ ఫ్రెండ్ సర్కిల్ అందరికీ కూడా, ఎందుకంటే రెండు తరాలతో ముడిపడి ఉన్న ఈ సంఘం మరి అనేక దైవిక కార్యక్రమాల్లో ఎవరు ఎవరి అంచనాలకి అందకుండా ప్రతి సంవత్సరం కూడా మరి రాష్ట్రంలో కర్ణాటక, తమిళనాడు, కేరళ నుంచి కూడా మరి అనేక మంది కళాకారులను తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శనలు ఇప్పించి మన తాడేపల్లిగూడెం పట్టణానికే ఒక మంచి పేరుని తీసుకొచ్చినటువంటి సంస్థ. అదేవిధంగా తిరుపతి మాడవీధుల్లో ఉండే విధంగా ఈ రోడ్డు చూస్తే అమ్మవారి ఆశీస్సులతో ఎప్పుడూ కూడా నిత్యం ఏదో కార్యక్రమాలు జరుగుతూ మరి మంచి శోభని సంక్రాంతి పండుగని ఇంత ఘనంగా జరుపుకునే విధంగా మనందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి నాగబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, ఈ నలభై ఐదు సంవత్సరాల మహంకాళమ్మవారి ఉత్సవాల నిర్వహణలో మాకు ఎంతో చేయూతనందించి ఆర్థికంగా హార్దికంగా కూడా ఎప్పుడూ ఈ నవోదయ ఫ్రెండ్స్ యూనియన్ చేసే కార్యక్రమాలకు కానీ అమ్మవారి ఉత్సవాలకు కానీ తమ సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ రాజకీయాలకి అతీతంగా ఈ పట్టణంలో ఉన్నటువంటి మిత్రులు, పెద్దలు ఎంతోమంది కళాకారుల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఆదరిస్తూ రాష్ట్ర బీవీఆర్ కళాకేంద్రం పేరుతో ఎన్నో కళా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మిత్రులు బుద్దాల రామారావు గారు.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
Vijayasai dry fruits wholesale dry fruits masala వ్యాపారం తాడేపల్లిగూడెం శేషమహల్ రోడ్లో రామారావు గారి హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ప్రారంభించబడిన విజయసాయి డ్రై ఫ్రూట్స్ నందు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ లభించును. Cranberries, cherries, prunes, blueberry, strawberry, కుంకుమ పువ్వు, తేనె, ప్లమ్స్, గ్రీన్ టీ, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఆల్ బక్రా, అవిసె గింజలు, దాల్చిన చెక్క, macadamia, Brazil nuts, hazel nuts, నువ్వు పప్పు, గుమ్మడి, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, అక్రోడ్, ఆప్రికాట్, అంజీర్, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, పిస్తా, సారపప్పు, chia seeds, gooseberry, oats, dried pineapple, dried kiwi, pecan nuts, pine nuts, red wine, peach dried fruits లభించును. తప్పక విచ్చేయండి Vijayasai dry fruits. Proprietor Yannala Anjibabu, Seshamahal road, Ramarao గారి హాస్పిటల్ దగ్గర, Tadepalligudem. Cell double nine four eight seven four double three seven nine.
Lalitha hospital,
Orthopaedics and gynaecology hospital.
Doctor Kancharla Surekha, M B B S, M S, O B G.
DMAS fellow A R T.
స్త్రీలకు సంబంధించిన అన్ని రకముల వైద్య సేవలు, నార్మల్ డెలివరీకి ప్రాధాన్యతనిస్తూ సుఖప్రసవానికి సలహాలు, సూచనలు, పిల్లలు లేని దంపతులకు ఇన్ఫెర్టిలిటీ క్లినిక్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మరియు కలర్ డాప్లర్ సిస్టమ్, సిజేరియన్ మరియు గర్భసంచి ఆపరేషన్లు, లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచిలోని అండాశయంలోని గడ్డలను తొలగించుట, గర్భసంచి తొలగించటం, మహిళలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్, హిస్టరోస్కోపిక్ పోలిప్ రిమూవల్, గర్భసంచి క్యాన్సర్ నిర్ధారణకై పరీక్ష మరియు చికిత్స, గర్భసంచి ముఖద్వారంపై పుండ్లకు క్రయోథెరపీ సౌకర్యం.
Doctor Kancharla Sai Prithvi M B B S M S ortho trauma fracture కు శస్త్రచికిత్స చేయబడును. జాయింట్ రీప్లేస్మెంట్, కీళ్ల మార్పిడి, స్పోర్ట్స్ ఇంజురీస్ కి చికిత్స, లిగమెంట్ అండ్ టెండాన్ ఇంజురీస్ కి ఆర్థోస్కోపీ ద్వారా చికిత్స, దీర్ఘకాలిక సమస్యలకు P R P treatment, emergency and accident care, I C U, సౌకర్యవంతమైన రూమ్స్, విశాలమైన వెయిటింగ్ హాల్, ఇరవై నాలుగు గంటల pharmacy, lab, X-ray, physiotherapy.
Phone booking సౌకర్యం కలదు. మా అడ్రస్ లలిత హాస్పిటల్, నందిబొమ్మ ఎదురుగా, baby centre road, Tadepalligudem. Phone number zero double eight one eight triple two five three six, cell nine one two one seven five four five nine five.
Vaishnavi hospitals emergency care మరియు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. మా ప్రత్యేకతలు: పదిహేను పడకల I C U, critical care, general medicine, diabetology, sugar, స్త్రీల ప్రసూతి విభాగం, గైనకాలజీ, చెవి ముక్కు గొంతు విభాగం, ఈఎన్టీ, జనరల్ సర్జరీ విభాగం, ఎనస్థీషియా విభాగం, ఎముకల విభాగం, Plastic surgeon and cosmetologist consultation రెండవ ఆదివారం, రుమటాలజిస్ట్ మూడవ ఆదివారం, యూరాలజిస్ట్ నాలుగవ ఆదివారం. అన్ని రకాల సాధారణ వ్యాధులు, పాయిజనింగ్ కేసులు, మలేరియా, గర్భిణీ కేసులు, స్త్రీలకు సంబంధించిన వ్యాధులు చూడబడును మరియు అన్ని రకాల ఆపరేషన్లు చేయబడును. ఎమర్జెన్సీ కేసులు అన్ని వేళలా చూడబడును. ఇరవై నాలుగు బై ఏడు ఎమర్జెన్సీ సర్వీసెస్ కలవు. అన్ని ప్రముఖ కంపెనీల ఇన్సూరెన్స్లకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. వైష్ణవి హాస్పిటల్స్ ఎమర్జెన్సీ కేర్ మరియు multi speciality hospital, B S N L office వెనుక, over bridge down, Tadepalligudem one. Phone number zero double eight one eight double two three seven two zero.
Sankranti పండుగ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. పండుగ నిమిత్తం ఇతర ప్రాంతాల నుంచి భారీగా తరలివచ్చారు. వరుస సెలవులు రావడంతో కుటుంబ సమేతంగా వచ్చారు. పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో ఇతర ప్రాంతాల వారు గురువారం తిరుగు ప్రయాణం అయ్యారు. ఈ సందర్భంగా రైల్వే స్టేషన్, బస్టాండ్ ప్రాంగణాలు ప్రయాణికులతో రద్దీగా కనిపిస్తున్నాయి. తిరుగు ప్రయాణికులతో హడావిడి నెలకొంది.
సంక్రాంతి పండుగ సందర్భంగా తాడేపల్లిగూడెంలో కోడి పందాల వద్ద వినూత్న రీతిలో మహిళా బౌన్సర్లను ఏర్పాటు చేసి ఆకర్షించారు. సాధారణంగా కోడి పందాల వద్ద హైట్ వెయిట్ ఉన్న బౌన్సర్లను నియమిస్తుంటారు. అయితే తాడేపల్లిగూడెంలో పైబోయిన వెంకటరామయ్య కోడి పందాల బరిలో మహిళా బౌన్సర్లను పెట్టారు. దాంతో అందరూ వారిని ఆసక్తిగా చూశారు. అందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
హ్యాండ్ ట్యాగ్ ఉన్న వాళ్ళు మాత్రమే లోపలికి అను
గ్లోబల్ సపోర్ట్ ఆర్గనైజేషన్ చెన్నా త్రికళ ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా తమ సేవా కార్యక్రమాలను చేశారు. దాత వాణి ఆర్థిక సౌజన్యంతో పడాల వృద్ధాశ్రమానికి రెండు వందల కిలోల బియ్యంతో పాటుగా అరవై నాలుగు మంది వృద్ధులకు వస్త్రదానం చేశారు. లార్డ్ ఆఫ్ లైన్ చిల్డ్రన్ హోమ్కు నూట యాభై కిలోల బియ్యం, నిడదవోలు లెప్రసీ కాలనీకి మూడు వందల కిలోల బియ్యం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజేషన్ ట్రస్టీ చెన్నా జనార్దన్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఆయన దాత వాణికు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో దుర్గా ప్రసాద్, నాగరాజు, దానకొండ తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్న సహాయ కార్యక్రమాలన్నిటికీ సహకరిస్తున్న మా డోనర్స్ అందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ఈ సహాయ కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల బియ్యం పంపిణీ కార్యక్రమం తాడేపల్లిగూడెం జీవన సంధ్య వృద్ధాశ్రమానికి రెండు వందల కేజీలు, అలాగే లార్డ్స్ ఆఫ్ లైఫ్ చిల్డ్రన్ హోమ్కి నూట యాభై కేజీలు, నిడదవోలు లెపర్సీ కాలనీ వారికి మూడు వందల కేజీలు, మొత్తం ఆరు వందల.
ప్రతి నెల గ్లోబల్ ఆర్గనైజేషన్ సపోర్ట్ నుంచి త్రికళ గారి ఆధ్వర్యంలో మాకు ప్రతి నెల రెండు వందల కేజీలు బియ్యం బస్తాలు పంపిస్తున్న వాణి గారికి మా కృతజ్ఞతలు తెలుపుతూ, ప్రతిసారి ప్రతి నెల ఇలాగే బియ్యం పంపిస్తూ ఉండాలని, వారిని వారి కుటుంబాన్ని ఆ దేవుడు ఎప్పుడు వెళ్ళవేళలా కాచి కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
శ్రీమతి వాణి మేడం గారు ప్రతి నెల ఈ లార్డ్ ఆఫ్ లైఫ్ చిల్డ్రన్ హోమ్కి నూట యాభై కేజీల రైస్ను ఇచ్చి వాడిని ప్రోత్సహించి మంచి పోషకాహారంగా తీర్చిదిద్దుతూ అలాగే అనేక నెలల నుంచి సంవత్సరాల నుంచి మేడం గారు ఈ బిడ్డలకు సహాయం చేస్తూ, చేయూతనిస్తూ అనేక మందికి ఇదే విధంగా సహాయం చేస్తున్నారు. ఇంకా.
చేబ్రోలులో ఆదూరి వంశీయుల ఆత్మీయ అనురాగ సమ్మేళనం ఆహ్లాదకరంగా జరిగింది. ఆదూరి మోహన్ కిషోర్, ఆదూరి రామకృష్ణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో వీరంతా కలుసుకున్నారు. ఐదు తరాల వారంతా సంతోషంతో పండుగ చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆదూరి కుటుంబీకులు చిత్రపటాన్ని అందరికీ అందజేశారు.
మనం పరిచయం చేసుకుంటే వాళ్ళకు కూడా మోటివ్ ఉంటుంది, వాళ్ళకు కూడా మనకి ఇంతమంది ఉన్నారు. మేము మా ఇంటి పేరు ఆదూరి వారు. యాక్చువల్గా ఏంటంటే మేము ఒక ఈ ఆత్మీయ సమ్మేళనం అనే ప్రోగ్రామ్ని మేము ఈరోజు కండక్ట్ చేశాము. యాక్చువల్గా దీని వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటంటే, ఈ రోజుల్లో ఎవరెవరు ఎక్కడికి వెళ్ళిపోతున్నారో, బంధాలు ఎక్కడున్నాయో ఎవరికీ తెలియదు. తర్వాత జనరేషన్ వాళ్ళు ఎవరు అక్క, ఎవరు చెల్లి, ఎవరు తమ్ముడు, ఎవరు పిన్ని, ఎవరు అమ్మ అనే ఏమీ తెలియదు. సో వాళ్ళందరినీ ఒకసారి గ్యాదర్ పరిచి నేను చెల్లిని, నేను అక్కని అని మనం పరిచయం చేసుకుంటే వాళ్ళకు కూడా మోటివ్ ఉంటుంది, వాళ్ళకు కూడా మనకి ఇంతమంది ఉన్నారు మన వెనకాల అనే ఒక రకమైనటువంటి బలం ఉంటుంది అన్న ఉద్దేశంతో మేము, నేను నా తమ్ముడు రామకృష్ణ కలిసి ఆలోచించుకుని ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసుకున్నాము. అఫ్కోర్స్ ఎన్నో వచ్చాయి హడిల్స్, వాటినన్నింటిని కూడా వీళ్ళందరూ ఇక్కడున్న నా బ్యాక్ ఉన్నటువంటి వాళ్ళందరి సహకారంతో, సపోర్ట్తో ఈరోజు చాలా గ్రాండ్గా చేసుకో. ఆదూరు వారి ఆత్మీయల అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, ఆదూరు వారి ఆత్మీయులు అంటే ఆదూరు వారు, ఆదూరు వారితో బంధుత్వం ఉన్నటువంటి ఆత్మీయులు కూడా. This is not restricted to the one family, Aduri వారికే పరిమితం కాలేదు, వాళ్ళ ఆత్మీయులు కూడా, బంధుత్వం ఉన్న వాళ్ళందరినీ కూడా మేము కాల్ చేసి రప్పించి ఒక సమ్మేళనం ఏర్పాటు చేసి వాళ్ళ వాళ్ళ అనుభూతులు, మా పెద్దల యొక్క అనుభవాలు మేము పంచ తెలుసుకుని ఎలా ముందుకెళ్ళాలి అనేది మేము తెలుసుకున్నాం.
స్థానిక సవిత్రిపేటలోని శ్రీ షిరిడి సాయి సత్సంగ ధ్యాన మందిరంలో గురువారం సందర్భంగా ఉదయం పూజలు, విశేష హారతులు నిర్వహించారు. ఈ పూజల్లో భక్తులు పాల్గొని సాయినాథుణ్ణి దర్శించుకున్నారు. మధ్యాహ్నం మందిర కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు, కమిటీ సభ్యులు సేవలందించారు. నవాబుపాలెంలో భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ, ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి ఆటల పోటీలు జరిగాయి. ఈ సందర్భంగా జరిగిన సభలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కండెల్లి సోమరాజు, రైతు సంఘ నాయకులు పాల్పూరి సత్యనారాయణ, మహిళా సంఘం నాయకురాలు బంకురి యశోద, పాల్పూరి సత్యవతి తదితరులు పాల్గొని మాట్లాడారు.
మహిళలకు ముగ్గుల పోటీలు, కుర్చీలాట, లెమన్ అండ్ స్పూన్ తదితర పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులను గ్రామ సర్పంచ్ మద్దుకూరి గంగాభవాని, మాజీ ఉప సర్పంచ్ మద్దుకూరి ధనరాజు, బత్తుల రాంబాబు, మెడికల్స్ Jenasena నాయకులు బండి శ్రీనివాస్, పంగిడి రాంబాబు చేతుల మీదుగా అందజేశారు. స్థా స్థానిక పోలీస్ క్వార్టర్స్ రోడ్డులో గల శ్రీ షిరిడి సాయి మందిరంలో గురువారం పురస్కరించుకుని ఉదయం విశేష పూజలు నిర్వహించారు. ఈ పూజల్లో భక్తులు పాల్గొని సాయిబాబాను దర్శించుకున్నారు. మధ్యాహ్నం భోగవల్లి రామచంద్రరావు ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు.
సాయిరామ్ సాయిరామ్ అనండి అమ్మా. సాయిరామ్ సాయిరామ్ అనండి. సాయిరామ్ సాయిరామ్ అని చెప్పండి. ఆవిడే ఆ ఇంటి ఆవిడ, ఆ ఇంటి ఆవిడ పూర్ణ రమ్మనమ్మా, పూర్ణ రమ్మను. సాయిరామ్ సాయిరామ్ అని చెప్పండి. సాయిరామ్ అనండి. సాయిరామ్ సాయిరామ్ అని చెప్పండి. సుబ్బారాయుడుపేట రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర బాగువెల్లి రామచంద్రరావు చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్మించిన సాయిబాబా దేవాలయంలో ఈరోజు అన్నదానం బాగువెల్లి రామచంద్రరావు చారిటబుల్ ట్రస్ట్ చేస్తున్నాం. ఆయన ఆధ్వర్యంలోనే ఇది గత ప్రతిష్ఠ చేసిన దగ్గర నుంచి కూడా మేము అన్నదానం చేస్తున్నాం. ఎవరైనా అన్నదానం చేసే భక్తులు ఎవరైనా ఉంటే పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఉద్యోగం వచ్చినా అంటే ఎనిమిది వేల రూపాయలు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మాకు కేటాయిస్తే రెండు వందల మందికి మేము భోజనాలు పెడతాం.
ఈరోజు గురువారం పురస్కరించుకుని ఉదయం నుంచి కూడా స్వామివారికి విశేషమైనటువంటి పంచామృత అభిషేకములు, అలాగే సహస్రనామ గులాబీ పూజలు అత్యంత వైభవంగా భక్తులందరి గోత్రనామాలతోటి చేయడం జరిగింది. ప్రతి భక్తులు కూడా మా స్వామివారిని దర్శనం చేసుకుని తమ తమ కోరికలన్నీ కూడా నెరవేర్చుకుంటున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.